Singer Geetha Madhuri ఈ పేరుకు పెద్దగా పరిచయం అక్కర్లేదు. తన స్వరంతో ఎన్నో పాటలు పాడి సింగర్గా మంచి పేరు పొందారు. కేవలం సింగర్గానే కాకుండా బిగ్ బాస్ సీజన్ టూలో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా పాల్గొని రన్నర్గా నిలిచి తన సత్తాని చాటుకున్నారు. ఇక గీతా మాధురి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే యాక్టర్ నందుని ప్రేమించి రెండు వేల పద్నాలుగులో పెళ్లి చేసుకున్నారు. ఈ జంటకు ఒక పాప కూడా ఉంది. ఆ పాప పేరు దాక్షాయిని ప్రకృతి. అయితే రీసెంట్గానే గీతా మాధురి సోషల్ మీడియా వేదికగా తను మరోసారి తల్లి కాబోతున్నట్టు షేర్ చేసుకుంది. ఆ విషయాన్ని దాక్షాయిని త్వరలోనే అక్క కాబోతుంది అంటూ వెల్లడించింది. అయితే తాజాగా గీతా మాధురికి తన ఫ్యామిలీ ఎంతో ఘనంగా సీమంతం నిర్వహించారు. ఆ సీమంతానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అలానే వీడియోస్ బయటకు వచ్చాయి. ఆ మూమెంట్స్ మీరు చూసేయండి. గీతా మాధురి అయితే మాత్రం పట్టు చీరలో ప్రెగ్నెన్సీ గ్లోతో మెరిసిపోతుంది. ఆ మూమెంట్ చూసిన వారంతా beautiful photos, have a safe delivery అంటూ కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.